అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం వృశ్చిక రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఈ నాలుగు రోజుల కాలం వృశ్చిక రాశి వారి జీవితంలో కా చాలా కీలకమైన దశ నిలుస్తుంది. సాధారణంగా వృశ్చిక రాశి వారు బలమైన మనోధైర్యం, లోతైన ఆలోచన శక్తి కలిగి ఉంటారు. బయటకు ఎంత గట్టిగా కనిపించినా లోపల మాత్రం అనేక ఆలోచనలు దాచుకొని జీవించే స్వభావం మీది. ఈ నాలుగు రోజుల్లో ఆ లోపలి ఆలోచనలే ఎక్కువగా పైకి వస్తాయి. గతం, వర్తమానం, భవిష్యత్తు ఈ మూడు విషయాల మధ్య మీ మనసు ఊగిసలాడుతుంది. ఈ దశ ప్రారంభంలో మీలో ఒక రకమైన సహనం కనిపించవచ్చు. పనులు చేస్తున్నా పూర్తిగా సంతృప్తి ఉండదు. ఎందుకో తెలియని ఆందోళన వెంటాడుతుంది. కానీ ఇది బలహీనత కాదు, ఒక మార్పుకు సంకేతం మాత్రమే. వృశ్చిక రాశి వారికి మార్పు ఎప్పుడు లోతైన ఆలోచనలతోనే మొదలవుతుంది. ఈ రోజుల్లో మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో పెద్ద ప్రభావం చూపే అవకాశం ఉంది. డబ్బు విషయంలో ఈ నాలుగు రోజులు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. ఒకవైపు ఆదాయం ఉన్న మరోవైపు అనవసరమైన ఖర్చులు పెరిగే పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ఇతరుల అవసరాల కోసం ఖర్చు చేయాలనే భావన మీలో ఎక్కువగా ఉంటుంది. మీ మంచితనం వల్లే కొంతమంది మీ దగ్గర డబ్బు అడిగే అవకాశం ఉంది. ఇక్కడే మీరు ఆలోచించాలి. ప్రతి ఒక్కరికి సహాయం చేయడం మంచిదే, కానీ మీ పరిస్థితిని మించి చేయడం వల్ల త్వరగా ఇబ్బంది పడే అవకాశం ఉంది. అప్పు ఇవ్వడం, ఎవరి మాటలు విని పెట్టుబడులు పెట్టడం, త్వరగా లాభం వస్తుందనే ఆశతో నిర్ణయాలు తీసుకోవడం ఈ సమయంలో మంచిది కాదు. గతంలో ఇచ్చిన డబ్బు తిరిగి రావడంలో ఆలస్యం కావచ్చు. దానివల్ల కొంత అసహనం కలగవచ్చు. కానీ గొడవలకు వెళ్లకుండా నెమ్మదిగా వ్యవహరించడం చాలా అవసరం. వృశ్చిక రాశి వారికి కోపం ఒక్కసారిగా వస్తుంది. కాబట్టి ఓపికతో, సహనంతో ఉండండి. కోపాన్ని అదుపు చేసుకోండి. మాట్లాడేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడండి. కానీ అది ఎక్కువ నష్టం చేసే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక విషయాల్లో శాంతంగా లెక్క చూసుకొని అడుగులు వెయ్యాలి. ఖర్చుల విషయంలో రాబోయే రోజులు ఒక ప్రణాళిక వేసుకోవడం చాలా అవసరం. ఉద్యోగంలో ఉన్న వారికి ఈ నాలుగు రోజులు బాధ్యతలతో నిండినవిగా ఉంటాయి. మీపై నమ్మకం పెట్టి పెద్ద పనులు అప్పగించే అవకాశం ఉంది. ఇది ఒకవైపు గర్వంగా అనిపించినా మరోవైపు ఒత్తిడిని పెంచుతుంది. మీ పనితీరును గమనిస్తున్న వారు ఉంటారు కాబట్టి చిన్న పొరపాటు కూడా పెద్దదిగా మారే అవకాశం ఉంది. మాటల్లో కాకుండా పనితోనే మీ సామర్థ్యాన్ని చూపించాలి. సహ ఉద్యోగులతో అనవసరమైన చర్చలు, వాదనలు ఈ సమయంలో దూరంగా ఉంచడం చాలా మంచిది. ఎవరి మీద గొడవలకి వెళ్ళకండి. మీ పనేదో మీరు చూసుకోవడం చాలా అవసరం. వ్యాపారస్తులకు, వ్యాపారంలో ఉన్న వృశ్చిక రాశి వారికి ఈ కాలం కొంత పరీక్షలా ఉంటుంది. లాభం రావాలంటే ఓర్పు అవసరం. వెంటనే ఫలితం కనిపించకపోయినా నిరుత్సాహపడకండి. కొత్త ఒప్పందాలు, కొత్త భాగస్వాముల విషయంలో పూర్తిగా పరిశీలించి మాత్రమే ముందుకు వెళ్ళాలి. ఎవరో చెప్పారని లేదా నమ్మకంతో మాత్రం నిర్ణయం తీసుకోవడం వల్ల నష్టం కలిగే సూచనలు ఉన్నాయి. మీ సహజ లక్షణమైన లోతైన విశ్లేషణలను ఇక్కడ ఉపయోగించండి.
తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా అవసరం. కుటుంబ జీవితం విషయానికి వస్తే ఈ నాలుగు రోజులు కొంత భావోద్వేగంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల నుంచి కొన్ని మాటలు మీకు బాధ కలిగించవచ్చు. వారు ఉద్దేశపూర్వకంగా అన్నా లేక పరిస్థితుల వల్ల అన్నా మీరు మాత్రం లోపల దాచుకొని బాధపడే అవకాశం ఉంది. కానీ ప్రతిదాన్ని మనసులో పెట్టుకోవడం మీ ఆరోగ్యానికి మంచిది కాదు. అవసరమైన చోట స్పష్టంగా మాట్లాడడం నేర్చుకోవాలి. ముఖ్యంగా తల్లిదండ్రులు లేదా జీవిత భాగస్వామితో సంభాషణ చాలా అవసరం. ఏమన్నా ఉంటే మీ తల్లిదండ్రులతో మాట్లాడి చర్చించుకోండి. అంతేగాని మనసులో పెట్టుకొని కృంగిపోయే బదులు మీ మనసులో మాట చెప్పుకోవడం చాలా అవసరం. మీ ఆరోగ్యం కూడా బాగుంటుంది. దాంపత్య జీవితం విషయంలో ఈ కాలం పరీక్షాత్మకంగా ఉండవచ్చు. చిన్న చిన్న అపార్థాలు పెద్దవిగా మారే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారు ప్రేమలో చాలా లోతుగా ఉంటారు. వీరు నిజాయితీగా ఉంటారు. వీరు ప్రేమించిన వారు చాలా నిజాయితీగా ఉండాలి అనుకుంటారు. వీరు ఎలా అయితే ప్రేమిస్తారో ఎదుటి వారు కూడా అలాగే ప్రేమించాలని ఆశపడతారు. అవి నెరవేరనప్పుడు నిరాశకు లోనవుతారు. ఈ నాలుగు రోజులు ఓర్పుతో, అవగాహనతో వ్యవహరిస్తే సంబంధం మరింత బలపడుతుంది. అనుమానాలు, ఆవేశం మాత్రం దూరంగా ఉండాలి. అనుమానం తగ్గించండి, ఆవేశం తగ్గించండి. ఎప్పుడైతే మీరు ఇవి తగ్గిస్తారో అప్పుడే మీ బంధం మరింత బలపడుతుంది. ఆరోగ్యపరంగా చూస్తే శారీరకంగా పెద్ద సమస్యలు కనిపించకపోయినా మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. నిద్ర సరిగ్గా పట్టకపోవడం, ఆలోచనలు ఎక్కువగా రావడం, కొన్నిసార్లు కోపం లేదా నిశ్శబ్దం ఇవన్నీ కనిపిస్తాయి. ఇది మీ శరీరం మీకు ఇస్తున్న సంకేతం. కొంత విశ్రాంతి తీసుకోండి. కొంత విశ్రాంతి, కొంత ఒంటరితనం కూడా మీకు అవసరమే. ప్రకృతిలో కొంత సమయం గడపటం, నడక, సంగీతం వినడం వంటి చిన్న విషయాలు కూడా మీకు ఎంతో ఉపశమనాన్ని ఇస్తాయి. ఈ నాలుగు రోజుల్లో వృశ్చిక రాశి వారు ముఖ్యంగా జాగ్రత్త ఉండాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. మొదటి మాట, మీరు చెప్పే మాటలు ఇతరులపై లోతైన ప్రభావం చూపుతాయి. ఒక్క మాటతో స్నేహాన్ని పెంచగలరు, ఒక్క మాటతో దూరం కూడా చేసుకోవచ్చు. రెండవది, డబ్బు అవసరం లేని ఖర్చులు, భావోద్వేగాల వల్ల తీసుకునే ఆర్థిక నిర్ణయాలు తప్పించుకోవాలి. మూడవది, కోపం. మీ కోపం న్యాయమైనదే అయినా అది మీకే నష్టం చేసే అవకాశం ఉంది. కాబట్టి వృశ్చిక రాశి వారు ఈ మూడు మీరు పాటించినట్లయితే మీ జీవితం సాఫీగా వెళ్ళిపోతుంది. ఎలాంటి కలతలు, ఎలాంటి ఇబ్బందులు రాకుండా మీ మనసులో ఉన్న మాటలను బయటికి చెప్పి మీపై మీరు కాన్ఫిడెంట్గా ఉంటే మానసికంగా కూడా మీరు చాలా దృఢంగా ఉంటారు. ఆధ్యాత్మికంగా ఈ కాలం మీకు ఒక మలుపు కావచ్చు. దేవుడిపై విశ్వాసం పెరుగుతుంది. గతంలో ఎందుకు ఇలా జరిగింది అనే ప్రశ్నకు కొంత సమాధానం లభించినట్లుగా అనిపిస్తుంది. వృశ్చిక రాశి వారు సాధారణంగా జీవితాన్ని లోతుగా అర్థం చేసుకోవాలనుకుంటారు. ఈ నాలుగు రోజులు మీకు ఒక లోతైన అవగాహనను ఇచ్చే అవకాశం ఉంది.
మొత్తంగా చెప్పాలంటే జనవరి పదిహేను నుంచి పద్దెనిమిది వరకు వృశ్చిక రాశి వారికి జాగ్రత్తతో కూడిన ఎదుగుదల కాలం. తొందరపాటు నిర్ణయాలు కాకుండా ఆలోచించి వేసిన అడుగులు మిమ్మల్ని ముందుకు తీసుకువెళ్తాయి. మీలో ఉన్న శక్తి అపారమైనది. దాన్ని కోపంగా కాకుండా విజ్ఞతగా ఉపయోగించగలిగితే ఈ దశ త్వరగా మీ జీవితం మరింత స్థిరంగా మారుతుంది. ఇంతవరకు వృశ్చిక రాశి వారు జనవరి పదిహేను నుంచి పద్దెనిమిది వరకు ఎదుర్కొనే పరిస్థితులను వివరంగా చూశాం. ఇప్పుడు ఈ నాలుగు రోజుల ప్రయాణానికి ఒక సమగ్ర ముగింపుగా చూస్తే ఇది పూర్తిగా పరీక్షలతో కూడిన కాలమే అయినా అదే సమయంలో మీలోని అసలైన బలాన్ని బయటకు తీసుకొచ్చే దశగా కూడా నిలుస్తుంది. వృశ్చిక రాశి వారు సహజంగా మౌనంగా భరిస్తారు, బాధను బయటకు చెప్పుకోరు. కానీ ఈ నాలుగు రోజుల్లో ఆ మౌనం లోపల నరఘోష మారే అవకాశం ఉంటుంది. అదే నరఘోష మీ మనసును కలవరపెడుతుంది. నరఘోష అంటే బయట వినిపించే శబ్దం కాదు, ఇది లోపల నడిచే ఆలోచన తుఫాను. డబ్బు గురించి, భవిష్యత్ గురించి, కుటుంబ బాధ్యతల గురించి, సంబంధాల గురించి ఒకే సమయంలో ఎన్నో ఆలోచనలు మీ మనసులో తిరుగుతాయి. ఒక్కసారి నిర్ణయం తీసుకోవాల్సిన సమయంలో కూడా ఈ లోపలి శబ్దం మీ చే మీ చేతిని ఆపేస్తుంది. ఇలా చేస్తే ఏమవుతుంది, అలా చేస్తే ఏమవుతుంది అనే భయం పెరుగుతుంది. వృశ్చిక రాశి వారికి ఇది చాలా సహజం. ఎందుకంటే మీరు ప్రతి విషయాన్ని లోతుగా విశ్లేషిస్తారు. కానీ ఈ కాలంలో ఆ విశ్లేషణ ఎక్కువై ఆందోళనగా మారుతుంది. ఈ నరఘోష ప్రభావం వల్ల ఈ నాలుగు రోజుల్లో మీరు కొంచెం ఎక్కువగా చిరాకు పడవచ్చు. చిన్న మాటకే కోపం రావచ్చు. కొన్నిసార్లు ఎవరితోనూ మాట్లాడకుండా ఒంటరిగా ఉండాలనిపిస్తుంది. ఇది తప్పు కాదు, కానీ ఎక్కువ కాలం అలాగే ఉంటే మానసిక భారంగా మారుతుంది. కాబట్టి ఈ దశలో మీకు మీరు ఒక నిర్ణయం పెట్టుకోవాలి. ప్రతి సమస్యకు వెంటనే పరిష్కారం వెతకాల్సిన అవసరం లేదు. కొన్ని విషయాలు కాలానికి వదిలేయడం కూడా ఒక పరిష్కారమే. డబ్బు విషయంలో నరఘోష ప్రభావం మరింత స్పష్టంగా కనిపిస్తుంది. భవిష్యత్తులో సరిపోతుందా, ఈ ఖర్చు అవసరమా, అప్పు ఇస్తే తిరిగి వస్తుందా అనే ఆలోచనలు మీ నిద్రను కూడా దూరం చేయవచ్చు. ఈ సమయంలో మీకు చెప్పాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటంటే భయం ఆధారంగా నిర్ణయాలు తీసుకోకండి. అలాగే భావోద్వేగాల ఆధారంగా కూడా నిర్ణయాలు తీసుకోకండి. ఈ రెండిటి మధ్య సమతుల్యతే మీకు రక్షణగా ఉంటుంది. ఇప్పుడు పరిహారాల విషయానికి వస్తే ఇవి భయంతో చేయాల్సిన పనులు కావు. ఇవి మీ మనసును స్థిరపరిచే మార్గాలు. ప్రతిరోజు ఉదయం లేవగానే లేదా రాత్రి పడుకునే ముందు కనీసం ఐదు నిమిషాలు నిశ్శబ్దంగా కూర్చోవాలి. ఎలాంటి ఆలోచనలు బలవంతంగా ఆపేయ ప్రయత్నం చేయకండి. వచ్చేవి రానివ్వండి, వెళ్ళేవి వెళ్ళనివ్వండి. ఇది వృశ్చిక రాశి వారికి నరఘోషను తగ్గించే అత్యంత శక్తివంతమైన పరిహారం. ఆధ్యాత్మికంగా ఈ నాలుగు రోజుల్లో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని వృశ్చిక రాశి వారికి చాలా అనుకూలంగా పనిచేస్తుంది. రోజుకు కనీసం పదకొండు సార్లు అయినా మనసులో జపిస్తే లోపలి ఆందోళన మెల్లగా తగ్గుతుంది. సోమవారం రోజు లేదా గురువారం రోజు శివాలయంలో లేదా ఇంట్లో దీపం వెలిగించి కొద్దిసేపు నిశ్శబ్దంగా కూర్చోవడం మానసిక స్థిరతత్వాన్ని ఇస్తుంది. దానం కూడా ఒక ముఖ్యమైన పరిహారం. ప్రత్యేకంగా మీ చేతుల్లో నుంచి వెళ్లే దానం మీకు తిరిగి శాంతిగా వస్తుంది. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం, అవసరమైన వారికి నీరు ఇవ్వడం, జంతువులకు ఆహారం వేయడం వంటి చిన్న పనులు కూడా మీ నరఘోష ప్రభావాన్ని తగ్గిస్తాయి. వృశ్చిక రాశి వారికి సేవ చేసిన తర్వాత వచ్చే అంతరంగిక తృప్తి చాలా పెద్ద బలంగా మారుతుంది. ఇంకొక ముఖ్యమైన పరిహారం ఏమిటంటే కోపాన్ని బయటకు రాకుండా లోపలే దాచుకోవడం. అంటే కోపం వచ్చినప్పుడు మాట్లాడకండి, కొద్దిసేపు మౌనంగా ఉండండి. వృశ్చిక రాశి వారు కోపంలో చెప్పిన మాటలు తిరిగి తీసుకోలేని వారు ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఈ నాలుగు రోజులు మాటల విషయంలో ప్రత్యేక జాగ్రత్త అవసరం. మౌనం కూడా ఒక రక్షణ కవచమే అని గుర్తుంచుకోండి. ఈ ఈ నాలుగు రోజుల విషయంలో స్పష్టంగా అర్థమవుతుంది. మీరు ఎదుర్కొన్న ఆందోళన, భయాలు, నరఘోష ఆల్ ఇవన్నీ మిమ్మల్ని కూల్చడానికి వచ్చినవి కావు, మిమ్మల్ని లోపల నుంచి మరింత బలంగా చేయడానికి వచ్చినవి. ఈ దశ పూర్తయ్యాక మీరు ఒక విషయం గమనిస్తారు. మీ ఆలోచనలో స్పష్టత పెరుగుతుంది. ఏది అవసరం, ఏది అనవసరం అనే విషయం మీకే అర్థమవుతుంది. అదే ఈ నాలుగు రోజుల నిజమైన ఫలితం. వృశ్చిక రాశి వారు అగ్ని లాంటి వారు. అగ్ని కొన్నిసార్లు పొగ చేస్తుంది, కొన్నిసార్లు కాల్చేస్తుంది, కానీ చివరికి వెలుగునే ఇస్తుంది. ఈ నాలుగు రోజులు మీ జీవితంలో అలాంటి దిశ, అగ్ని దశ. భయపడాల్సిన అవసరం లేదు. ఓర్పుతో, విశ్వాసంతో, కొద్దిగా ఆధ్యాత్మికతను కలిపితే ఈ నరఘోష శబ్దం మెల్లగా, నిశ్శబ్దంగా మీ లోపల ఒక కొత్త స్థిరతత్వం ఏర్పడుతుంది. అదే మీకు ముందున్న రోజుల్లో దారి చూపే వెలుగు అవుతుంది. వృశ్చిక రాశి వారు ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ జాతకం మీకు ఉపయోగపడిందని అనిపిస్తే మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి లోతైన జాతకాలు, నరఘోష ప్రభావాలు, పరిహారాలు, ఆధ్యాత్మిక విశ్లేషణలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆన్ చేసుకోండి. మీ అనుభవాలు, మీ అభిప్రాయాలు కామెంట్లో తప్పకుండా తెలియజేయండి. మళ్ళీ మరో ఆసక్తికరమైన వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు ధన్యవాదాలు. నమస్కారం.